జెరియాట్రిక్స్ స్టడీ ఆఫ్ ఓల్డ్ పీపుల్ బై ద దైఎం ప్రొఫెసర్ షేఖ ఈ జెరియాట్రిక్స్ని ఫస్ట్ చాయిస్గా ఎంచుకుంది ఎంతమంది ఓన్లీ టూ ఓ మై గాడ్ సిరియాట్రిక్స్ అంటే వయసు అయిన పెద్దవాళ్ళపై ఫోకస్ బి యోర్ పేషెన్స్ రైట్ మిమ్మల్ని చూస్తుంటే మిగతా కోర్సులన్నీ ఫిల్ అయిపోయి వేరే చాయిస్ లేక ఇందులో జాయిన్ అయినట్టున్నారు మీరు వై వాట్స్ ద ప్రాబ్లమ్ కెన్ ఎనివల్ టెల్ మీ యా అందమైన అమ్మాయిని ట్రీట్ చేస్తే కిక్ ఉంటుంది కానీ ముసలి డీల్ చేయడంలో ఫన్ ఏముంది సార్ రొమాంటిక్ వ్యూ ఇంట్రెస్టింగ్ ఇంకా సార్ యా వాళ్ళ దగ్గర ఒక లైండ్ స్మిల్ వస్తుంది సార్ కనీసం డియూ సూపర్ఫ్యూమ్స్ కూడా వాడరు ఎందుకు కదా ఇంకా మా నాన్న మిట్టు సార్ చెప్పిన విషయం పదే పదే చెప్తుంది అయితే నువ్వు సారి మా అమ్మని కలవాలి చెప్పడమే కాదు చెప్పింది చేసే ఎవరు కొదలదు తన పేరు బేబక్క ఇక్కడే మన కాలేజీలోనే క్యాంటీన్ రన్ చేస్తుంది సెవెంటీ ఇయర్స్ ఆట బాంబ్ బీ ఇంకా ఏజక వాళ్ళకి వినపడకపోయినా ఏదో మాకు చూడున్నట్టు గట్టి గట్టిగా అరుస్తారు సార్ చాదస్తం అన్నా వాళ్ళు మీ వయసుకైతే రాలేరు చచ్చినట్టు మనమే వాళ్ళ వయసుకి వెళ్ళాలి ఇది ఫిక్స్ కాబట్టి మీరు ఫిక్స్ ఆ వయసులో వంద పెద్ద సింగర్ అయిపోయి సావిత్రికి జమునికి పాటలు పాడేద్దామని రేడియోలో వచ్చిన పాటలన్నీ నేర్చుకున్నా ఏమైంది మైదా పిండి పిసుకుంటున్నా రేచంట్గా వింటున్నావా బేబీ అరగంట నుంచి కొడుతున్నావు ఏమొచ్చింది పుణ్యం వచ్చింది ఏది సూపెట్రా పుణ్యం ఎలా చూపిస్తాం ఇరవై రూపాయలు కొబ్బరికాయ ఐదు రూపాయలు అగరబత్తి మూడు రూపాయలు కరూరం ఇవన్నీ పెట్టుకుని పెట్టుబడి కనిపించినప్పుడు వచ్చినప్పుడు నీ కనిపించదే టాకెత్తుకు పోయిందే అయ్యో అయ్యో ఏంట మాటలు నంపలేసుకో దేవుణ్ణ అలా అంట మహా పాపం ఆడి నా జీవితంలో చేసిన ఘోరాలతో పోలిస్తే నేను ఇంకా గారం చేసినట్టే దేవుడా ఆడి బూడిద ఏ అమ్మా తిట్ట తలుచుకుంటే నన్ను తిట్టు లేదా నీ చెప్పు తీసుకొని కొట్టు అంతే కానీ ఏమైంది

నాకు చెప్తే అమెరికా ఫోన్ చేసి నా విజిబాబుకి చెప్పేదానిగా నాకు బూట్లు పంపినప్పుడే నీకు రెండు జడ్లు పడేసేవాడు కొరియర్ లో చూడు ముసలాడు డప్పు కొడితే ముసలద్దు రంకేసిందని బాగానే బా పాపం చెప్పు తెగిపోయిందన్న బాధలో ఉంది బేబత్తా మా అబ్బాయి అంటే అమెరికాలో డాలర్లు సంపాదిస్తున్నాడు కాబట్టి ఇలాంటి అలాంటి వాళ్ళు లెక్క చేయం కొత్త కొనుక్కుంటాం నీ సేకరం పాప టీచర్ జాబు కదా మొహా అంటే పాతిక వేలు ఉంటుందేమో జీతం అందులోనే అన్ని చూసుకోవాలి నీ కొడుకు అమెరికాకి ఎగేసుకెళ్లి చేసేది కూడా ఈ హోటల్ పని నాలుగు డబ్బులు వచ్చేసరికి కాళ్ళు నేల మీద ఆనట్లేదు పోన్లేరా శంటి నా కొడుకు ఏదో చదువుకున్నాడు కాబట్టి ప్రొఫెసర్ అయ్యాడు కొడుక్కి నాకు చదు అవ్వలేదు కాబట్టి నేను ఇక్కడ పెసరట్లు వేసుకుంటుంటే ఆడ పిజ్జాలు అని దిబ్బరొట్లు వేసుకుంటున్నాడు అది కాదే నీ కొడుకు అమరికాళ్ళ కొత్తలో టాయిలెట్లు అవి కడిగంట కదా ఇంకా అది చేస్తున్నాడా మానేసాడా బేబీ దాని నోట్లు పెడతావు పెడతాకి హ్యాండ్స్ లో రూపాయి లేకపోయినా బాడీలో కొలెస్ట్రాల్ ఏం తక్కువ లేదని తెలిసిందేగా నేను వెళ్తాను షాపింగ్స్కి వెళ్ళాలి

ఈ ఫోటో ఏంట్రా ఇంత అద్దానంగా ఉంది పాపం వాళ్ళ దగ్గర అదే ఉండి ఉండుంటుంది బేబీ తో పోయాక ప్రేతకల షవర్ లో ఉండాలి గానీ ఫోటోలో కాదు పీనా సచ్చినోడు సరైన ఫోటో దిగుంటే ఇలాంటప్పుడు పేపర్లో వేసుకోవడానికి ఎంత కలగా ఉంటుందో పోయాక ఏ ఫోటో అయితే ఏంటి బేబీ మనం ఏమన్నా చూస్తామా సస్తామా ఒరే చండిగా మన అర్చెట్గా ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళి అందంగా నాలుగు ఫోటోలు దిగాలరా నేను ముందు పోయాను అనుకో నువ్వు మంచి పట్టం కట్టించు నువ్వు పోయావనుకో నేను కట్టించి పెడతా ఎక్కడ బాలాదూర్ తిరిగి వస్తున్నావే ఓయబ్బో నువ్వు దాచిన కట్నం దబ్బులు సగం దీని మొహానికి పేడ రాసుకోవడానికి సరిపోతుందిరా మనసు మంచిగా ఉంటే మొహం కళకళగా ఉంటది కడుపులో కుళ్ళు ఉంటే మాడు మొహలాగే ఉంటది కాస్త నవ్వడం నేర్చుకోవే అనేసి ఇదిగా మంచి తెస్తాను మందులు వేసుకుంటుగా ఎక్కడ పడ్డావు అంటే అది ఈ ముసలిదే తగిలించేసి ఉంటది దెబ్బా రోకాసులో నోరేసుకొని పడిపోద్ది మళ్ళీ ఎవరిని అంటేని బేబీని ఎందుకమ్మా అంటావు నన్ను ఆవిడ తిట్టినప్పుడు మాత్రం సైలెంట్ గా ఉంటావు నేను ఒక్క మాట అంటే చాలు కూతురు నన్ను కూడా చూడకుండా ఆవిడకే సపోర్ట్ చేస్తా మాట్లాడతాం అసలు సిగ్గులేదు అసలు ఆ మాకు కాదే నీకు లేదు సిగ్గు బయటేసి ఇరవై ఏళ్ళు వంటి మీదకి ముప్పై నాలుగేళ్ళు వచ్చాయి పెళ్లి పిటకులు ఏమీ లేకుండా ఇంకా మీ బాబు మీద పడి సిగ్గు లేకుండా తింటున్నా ఇంగో మందేసుకో పోన్లే బేబీ చిన్నపిల్ల హహా ఇదా పెళ్లి చేస్తే పంది పిల్లల్నిన్నట్టు పది మంది పిల్లల్ని అక్కడకట్ట అక్కడ అయ్యినే హాయ్ నా నాకే ఎందుకులే రేపొస్తావు ఆ చిన్న దబ్బేగా వస్తాలే బేబీ ఆ సర్లే నేను అన్నమాటలకి ఇది ఎలాగో రాత్రి నీకు తిండేటది కాని చపాతి కూర పంపిస్తాను తిను ఏ మీ నాన్న జాగ్రత్త తొమ్మిది గంటలకు మందులు ఇవ్వాలి మీ బాబుకి పోతున్నారు ఈ మరిచిపోకు అమ్మా నన్నే నేదో కూశావు నీకు ఇష్టమని వేసిన కాయ కొని తెచ్చాను ఇక్కడ ఎడుతున్నానే ఏ గుమ్ముడికాయ ఇప్పుడు తిట్టుకోయ్ కాముచోలు ముసల్దానికి బేబీ నేమే అనకే చిన్నప్పటి నుంచి కలిసి పెరియాం దాని మాట కాదు ప్రేమ చూడు రోజు చూస్తున్నావు వేరు శనక్కాయలు తింటే నీకు ఎలర్జీ అని కూడా తెలియనావిడ ఫ్రెండ్ మళ్ళీ నీకు అది అంతకంటే ఎక్కువనే నాకు అవును ఒంటరిగా ఇంటికి వెళ్తుంది బేబీ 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 నాన్న చొక్కసరి గెస్కెళ్ళు తెలుసులేవే వా బేబీ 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 ప్రతి దానికి బేబీ మా ఇద్దరు ముసలి గ్రూప్ పేరు ఏంటి కెప్రిసియ ఎవరీబడీ లిజన్ మీ పేరు 3 టైమ్స్ పిలుస్తాం 1 మినిట్ లో మీ పర్ఫార్మెన్స్ అయిపోవాలి ఆల్ ది బెస్ట్ ఏమైంది నో రిప్లై ఎక్కడ సరే ముందేతే రిజిస్టర్ చేసుకున్నా ఆ తర్వాత చూద్దాం ఇవాలైనా టైం కి రావాలి కదా ఎంతమంది ఫైనలైజ్ అయ్యారు సోఫా టూ గ్రూప్ సార్ వాట్ విక్రమ్ యూ బీన్ ట్రాయింగ్ సిన్స్ టూ వీక్స్ అండ్ యూ బ్రాట్ ఓన్లీ టూ గ్రూప్స్ వాట్స్ గోయింగ్ ఆన్ సబ్ మ్యూజికల్ షోస్ ప్రతి ఛానల్ ఉన్నాయి సార్ మన అన్నిటికంటే డిఫరెంట్గా ఉండడానికే ట్రై చేస్తున్నాం సార్ మనకు కావాల్సిన ఒరిజినల్ కంపోజర్స్ అండ్ టాలెంటెడ్ సింగర్స్ సార్ దొరికినల్తోనే అడ్జస్ట్ అయిపోవడం అంటే అందరిలో అయిపోతుంది సార్ మనం ఐ అడ్మయర్ యువర్ ప్యాషన్ బట్ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే దిస్ ఈస్ అ బిజినెస్ టీఆర్పిస్ లేకపోతే నేను ఏం చేయలేను ఐఎమ్ ఆల్సో ఆన్సరబుల్ టు సంబడి ఆఫ్ స్టేర్స్

కెడౌట్ గెట్ అవుట్ ద స్నేజ్ సార్ ప్లీజ్ ప్లీజ్ నోట్ బోకే టాలెంట్ ఉన్నోళ్ళు బుచ్చున ముందు ఉన్నారు ప్రతిడోలు మనమే తప్పు చేస్తున్నాం వే నీట్ థింక్ అవుట్ ఆఫ్ ది బాక్స్ వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్న దీనికోసం ఇవల్ల మొత్తం దొబ్బింది చైడూడ్ ఎంతకైతే సీన్ చేస్తే నా ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఐ జస్ బ్యాడ్ హ్యాంగ్ ఓవర్ నా దట్స్ ఇట్ లైటా చిల్లా ఒక టూన్ కంపోజ్ ఇటువంటి ఎంత కష్టమో తెలుసా నీకు హలో ఎంత చెత్త ట్యూన్ కంపోజ్ చేశావా తెలుసా నీకు ఆ నేను బాగా పాడుతున్నాను కాబట్టి నీ ప్యాంట్ ఉంది రిహర్సల్ కి ప్లేస్ లేదు మా డాడీ ప్లేస్ ఇచ్చారు నీకు ఫోన్లేని నేను ఫేవర్స్ చేస్తే ఎవడి కావాలి నీ బాడీ ఫేవర్ ఎలా యూస్లెస్ అజాబ్ అప్లికేషన్ ఏమైందే రేయ్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు ఫ్రెండ్ వాళ్ళ అంకుల్ హాస్పిటల్లో ఉంటే వెళ్ళి గిటార్ వాయించొస్తున్నాడు ను ముయ్ ఆ నన్ను కూడా అదే అంద్రా నేను కూడా ఆడగడం మానేస్తాను బా నిజం చెప్తున్నామా ఇంకెలా చెప్తే చదువుకుంటావురా 24 గంటల గిటార్ పట్టుకొని తిరుగుతూ ఉంటా ఫ్యూచర్ ప్లాన్స్ ఏం లేవా ఆ ఆ ఆడే ఆలసిన సక్కర్లేదు బెమ్మండగా ఉంటాడు ఆ బా ఆడు సరస్వతి పుత్రుడు నా అలాగే చదువు ఏదోకేలా కష్టపడితే వస్తుంది సంగీతం పుట్టుకతో రావాలి ట్యూషన్ మాస్టర్ మూడోసారి వచ్చి వెళ్ళారు అత్తయ్య పోతే బొమ్మన ఎవరు వచ్చిన మనో ఉద్ధరించక్కర్లేదు బోల్డ్ చదివించాగా దాన్ని రోజంతా ఫోన్ చేతికి తగిలించుకొని తిరుగుతూ ఉంటది ఏ లాభం ఓ ముసలి నా ఎడ్యుకేషన్ అయిపోయింది నచ్చే జాబ్ వస్తే నేనే పోతా ఇంట్లో కూర్చొని నీ మొహం చూసే కర్మైన తప్పు నీది నా మొహమేనే చూపనాతే ఎహే ఇదిగో పిల్లల్ని కనేసి పారేయడం కాదు ఎలా పెంచాలో నేర్చుకో లేకపోతే నన్ను అడుగు నేను చెప్తాను వాడి ముందే నన్ను ఇలా తీసి పారేస్తే వింటాడు నువ్వు నా మాట నీ పిల్లలు నీ మాట వింటారు కానీ చూసుకో వచ్చా ఇక్కడికి పాపం ఫీల్ అయినట్టుంది బేబీ అయితే నా అంటే ఊరుకుంటానండి డార్లింగ్ అమ్మ బీబీ క్యాండిడేట్ తెలిసిందేగా వదిలే అవును కానీ ఆ పాటలు పుట్టికెళ్ళవేవి ఏమైంది ఆ షాల్ని తాగేసి వచ్చి మొత్తం ఆడిషన్ అంతా చెడగొట్టింది నేను వచ్చి పాడతానంటే నువ్వు తీసుకెళ్ళవు నెక్స్ట్ టైం తప్పకుండా బేబీ ఏ ఇదా ఈ ఐదు వేలు తీసుకెళ్ళి లో ఏదో గిటార్ కి బ్యాగ్ కొనుక్కుంటానన్నావుగా కొనుక్కో అమేజింగ్ కాదు అమెజాన్ బ్యాగ్కి వచ్చండి తాత నాన్నమ్మ అమేజింగ్

అందగాడు గొప్ప పాటగాడు కదా నువ్వు ఇలాగే చూస్తుండ్రా వాణ్ణి గొప్ప సంగీతకారుని చేసేదాకా మీద నేను ఎలాగో అవలేకపోయాను ఖచ్చితంగా వాడు గొప్ప పాటగాడు అవుతాడా మళ్ళీ ఆ బొచ్చుచేప తగలడం దీ పులుసుకి అబ్బాయి కొరమే నీకు అని పెళ్ళైన దగ్గర నుంచి చెప్తున్నాను నీకు హలో ఉప్పు సరిపోలే చూస్తే కదా నువ్వు చూడవైపోని కొంచెం కదా చేపల పులుసులో అట్టవేరే మసాలాలు లేదు అంటే ఏనేవే నువ్వు చక్కగా అల్లం ఎల్లుల్లి జీలకర్ర ధనియాలు బాగా నూరేస్తే చేప నీ శ్వాసన రాదు ఏ నువ్వు ఇదిగా చెత్తపండు పులుసు ఏంటి అక్కడే ఉంది ఓయ్ ముందే ముక్కలతో పాటు మగ్గెడితేనే పులుసు ఉంటుంది ఈ ఇదిలో కుక్క విరిగిద్ది ఇంట్లో అత్తా వాగద్ది దీని లెక్కేటా నువ్వు ఇదిగా జరుగును నేను చూసుకుంటా పోలీ శుభ్రం లేదు పాడు లేదు అత్తయ్య గారు ఆ అమ్మకి ఈ ఏటీఎం కార్డు వచ్చింది ఈ కార్డు ఇచ్చేసి పిన్ నెంబర్ జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పు వద్దు వద్దొద్దు అంటుంది నేను వెనకు వాడాల్సిందే అని చెప్పు అర్థమైందా ఏది ఏది ఏముంటున్నావు అవును చెప్తారు కంట్రెండ్ పెట్టా అమ్మా ఉప్మా అత్తయ్యా నీకు ఇష్టమని వారానికి నాలుగు రోజులు ఉప్మా ఆయన అబ్బాయికి పిల్లలకి దోశలు ఇష్టం కదా గైండర్ లో పడేస్తే అదే అడుద్దిగా పిండేసి సుచ్ చేయడానికి అంత బతకం ఏంటి పిల్ల మాధవి వస్తాను నాన్న ఇదిగో ఉప్మాట నువ్వు ఎలాగో తినలేవు గాని ఇదిగో మన క్యాంటీన్ లో తినే ఇడ్లీ బాగుంటుంది అది రోజంతా తినేది ఆ ఒకటేగా సరే అమ్మా వస్తాను దుమ్ము చూడు ఎంత ఉందో కాలేజీ కురాలి కదా నా కొడుకు బాగుండాలి ఎందుకంటే వాడు ప్రపంచే ముగ్గుడు బయటకు వెళ్తున్నా గుమ్మంతాకెళ్ళు అన్నీ చెప్పాలా